గ్యారేజ్. ఇదే గ్యారేజీలో మా మెకానిక్ వచ్చి ఇక్కడనే రిపేర్ చేస్తాడు. హాయ్, హలో, నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome to my channel RajBahraindriver. అందరు గుడ్ మార్నింగ్ అండి. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అయితే ఈరోజు వచ్చేసి నా బండి ఖరాబ్ అయింది. అది టంచినర్ ఉంటుంది చూసిన, టంచినర్ అది ఖరాబ్ అయింది. మళ్ళీ బెల్ట్ కూడా ఖరాబ్ అయింది. ఒకసారి చూడండి ఎలా ఉందో నా బండి, కుంటిది అయిపోయింది. చూడండి, దాని భాగాలన్నీ ఇప్పేసినాం. దాని భాగాలు ఇప్పేసినాం, లోపల కూడా ఇప్పేసినాం. ఒకసారి చూద్దాం. అలాగే దాని టైర్ కూడా ఏడుందో చూడండి. టైర్ కూడా ఇప్పేసినాం. మొత్తం ఎట్లా ఉంది చూడండి. ఈ బెల్ట్ ఉంది చూసినా, ఈ బెల్ట్ ఇది అయిపోయింది. బెల్ట్ దీని బెల్ట్ అయిపోయింది. ఇప్పుడు ఈరోజు మా మెకానిక్ నిన్న నైట్ హైవే మీదకి రాగా, నిన్న సాయంత్రం హైవే మీదకి రాగా అది అయిపోయింది, బంద్ అయింది. మళ్ళీ కొంత దానికి తాడు కట్టి తీసుకొచ్చినట్టు ఇంత దూరం తీసుకొచ్చి మా ఇంట్లోనే గ్యారేజ్ ఉంది, ఖాళీ ప్లేస్ ఉంది కదా, ఇదే ఖాళీ ప్లేస్లో పెట్టి మా చూడండి స్పోర్ట్స్ కార్ నేను స్క్రూలు పెట్టి గోడకు పిడి చేసాం. ఇట్లా కనబడుతుంది, దీంతో ఇలా పిడి చేసాం అన్నట్టు. దీనికి ఇది మళ్ళీ ఈడొకటి కనబడుతుంది, ఇక్కడ ఒకటి, అక్కడ పైన ఒకటి, ఇట్లా పెట్రోల్ ట్యాంక్. ఇలా కొద్దిగా ఆయిల్ ఉన్నట్టుంది, ఇలా ఏం కాదు ఆయిల్. ఇదే బండి, నా బండి ఇది, నేను నడిపే బండి ఖరాబ్ అయిపోయింది. ఇదేమో బ్రేక్, ఇది డిస్క్ కదా, ఇక బ్రేక్ ఇల్లు ఉంటుంది, ఇలా బ్రేక్ పట్టి. ఈ జాక్ పెట్టి స్టాండ్ పెట్టినాం అన్నట్టు. స్టాండ్ కనబడుతుంది, స్టాండ్ సేఫ్టీ ఉంటుంది, బాగుంది కదా. మిగతా వస్తువులు ఇవన్నీ ఇప్పేసి మళ్ళీ వస్తాడు. ఇదేమో అది డిసెంబర్ అంటారు దీన్ని, ఇంజన్ది బేస్ మంచిగా కూర్చొని వెనక్కి చేయాలి. ఒకటి ఒకటి ఒకటి.
తన చూడండి, తన వస్తువులు, మెకానిక్కి సంబంధించిన వస్తువులు అన్నీ ఇక్కడ పెట్టిండు. ఇది ఇప్పేసిండు. టంచినరు అది తీసుకురాన పోయిండు అన్నట్టు. నా బండి చూస్తా చూడండి, ఇక్కడ టంచనర్ ఉంటుంది. ఇది ఇక్కడ టంచనర్ ఉంటుంది, ఫిట్టింగ్ ఉంటుంది. అది ఇది ఖరాబ్ అయింది, చిన్నగా టంచనర్లా ఉంటుంది అన్నట్టు. అది ఖరాబ్ అయింది. ఈ బెల్ట్ కూడా ఖరాబ్ అయింది అన్నట్టు. దీని మీదకి బెల్ట్ ఇట్లా పైకి ఎత్తారు. దీని హార్ట్ అన్నట్టు, గుండెకాయ అది తెగిపోయింది. దాన్ని ఇప్పుడు బెల్ట్ తీసుకొచ్చి చేంజ్ చేస్తానండి. చూడండి బెల్ట్ ఎట్లా ఇరిగి ఎట్లా ముక్కలైందో. ఇది బెల్ట్ ముక్కలు చూడండి, బెల్ట్ ఇట్లా ముక్కలు ముక్కలు అయింది. ఇవన్నీ ఇప్పేసినవి ఇక కనబడుతుందండి. ఇంజన్ ఇక దీని మీద బెల్ట్ ఉంటుంది, ఇదే బెల్ట్ ఇట్లా ఇట్లా తీరుకుంటూ తీరుకుంటా లోపల ఇంకొక బెల్ట్ ఉంటుంది. ఇది నా బండి. తన సామాన్ ఎక్కడ ఎక్కడ అంటే అక్కడ మెకానిక్ వచ్చింది, అన్నీ ఇక్కడ పెట్టేసింది. ఇదేమో మ్యాగ్నెట్ స్క్రూ డ్రైవర్లు తెలుసు కదా. ఇది టైర్ ఇప్పుడు ఇక్కడ ఇప్పేసినాం టైర్ని ఇప్పుడు ఇక్కడ వేసేసినాం. చూడండి మా స్పోర్ట్స్ కార్ కూడా ఇక్కడనే ఫిట్ చేసినాం, కనబడుతుందా స్పోర్ట్స్ కార్? ఇది అప్పుడు మా సార్ వాళ్ళ అబ్బాయి చిన్నగా ఉన్నప్పుడు నడిపిండు అన్నట్టు. నడిపితే అతనికి గుర్తుగా ఇక్కడనే ఫిట్ చేసిర్రు అన్నట్టు. మళ్ళీ పనిచేస్తుంది, ఇంజన్ పనిచేస్తుంది బండి. కాకపోతే ఇంజన్ ఇప్పేసి స్టోర్లో పెట్టేసినాం. స్టోర్ గిన్నెలు ఉంటుంది స్టోరు. ఇది అదే స్టోర్. ఇది గోడ అవతల పక్క డోర్ ఉంటుంది. ఫిట్ చేసినాం. ఇది చూడండి మంచిగా ఉంది కదా, బాగుంది కదా. ఇది ఎస్టర్డే ఖరాబ్ అయింది. ఏమైతే ఈరోజు నైట్ ఇప్పేసిండు, నైట్ వచ్చేసి సాయంత్రం ఇప్పిండు. ఇప్పిన తర్వాత ఇక మళ్ళీ ఈరోజు ఫిట్ చేస్తాడు. ఈరోజు రెడీ అవుతుంది, మేబీ సాయంత్రం వరకు, సాయంకాలం వరకు రెడీ అవుతుంది కావచ్చు అని అనుకుంటున్నా. ఇక తన ఇప్పుడు ఇక మెకానిక్ షాప్లోకి వెళ్ళి, వర్క్ షాప్లోకి వెళ్ళి సామాన్ తీసుకొస్తాడు. దాని వస్తువులు, టంచనరు, బెల్టు, ఇంకొకటి మోటారు అన్నీ తీసుకొస్తాడు. తీసుకొచ్చిన తర్వాత ఫిట్ చేస్తే అయిపోతుంది, బండి రెడీ అవుతుంది ఇక సాయంత్రం వరకు. మేబీ అతను లేట్ అయితే లేట్ అవుతుంది కొంచెం, సాయంకాలం వరకు రెడీ అవుతుంది కావచ్చు.
ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. ప్లీజ్ ఎవరైనా కొత్త వాళ్ళు చూసినట్టుంటే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇలానే మీ సపోర్ట్ ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you for watching my video. Bye bye.